నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో,
నమస్తే అండి.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
భవానీ అండి, రాజమండ్రి దగ్గర, మాది కే కేశవరం అండి.
ఓకే భవానీ గారు, ప్రాబ్లం ఏంటో విక్రమాదిత్య గారిని అడగండి.
నాకు ఆస్మా ఉందండి.
ఓకే, ఆస్తమా ఉంది మీకు?
డస్ట్ Elergy కింద వస్తుందండి.
ఓకే.
తర్వాత లంగ్స్ ఇన్ఫెక్షన్ అంటున్నారండి. మేము ఎన్ని మెడిసిన్ వేసుకున్నా తగ్గట్లేదు. దాని గురించి ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు అటండి.
ఓకే అండి. ఓకే, విక్రమాదిత్య గారు చెప్తారు, వినండి.
అమ్మ, ఇప్పుడు ఆవిడ సమస్య vitamin B twelve B twelve సమస్య రెస్పిరేటరీ సిస్టమ్ మీద ఆధారపడి ఉంది, లంగ్స్. ఆవిడకి ఇన్ఫెక్షన్ కూడా ఉంది. ఇన్ఫెక్షన్కి ఏమో మనం బీరకాయ జ్యూస్ చెప్తాం. బాడీలో ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉన్నా సరే బీరకాయ అద్భుతంగా పనిచేసి ఆ ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది. ఇప్పటికి లంగ్స్ ఇన్ఫెక్షన్ నుంచి విముక్తినిస్తూ రెస్పిరేటరీ బాగా యాక్టివ్ అవడానికి బీ ట్వెల్వ్ మనం అది మునక్కాడ గురించి ఎక్కువ చెప్తాం. ఈ సీజన్ మనకి ఈ సీజన్ కూడా ఆశ్వీజ మాసం సీజన్ అంతా కూడా మునక్కాడని విరివిగా తీసుకోవాలి. అంటే ఒక జానెడు మునక్కాడ ముక్క తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి చిన్న అల్లం ముక్క యాడ్ చేసి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసి కొంచెం వాటర్ వేసి వడకట్టి దాంట్లో మిరియాల పొడి, కొంచెం తేనె, ఎందుకంటే ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది అందుకని ఇక్కడ ఉప్పు గురించి మనం మాట్లాడలేదు, తేనె చెప్పి కొంత ఆ టేస్టీగా ఉంటుంది. తాగిన తర్వాత కాసేపు బాడీ అంతా కూడా విపరీతమైనటువంటి సర్క్యులేషన్, ఎయిర్ ఫ్లో పెరుగుద్ది, అంటే రెస్పిరేటరీ బాగా యాక్టివ్ అవుతుంది.
ఓకే.
కాసేపు కడుపులో గాబరాగా అనిపిస్తుంది. ఒకవేళ అయితే అంటే ఆస్మా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కాన్స్టిపేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. మోషన్ అయ్యే అంటే ఈ జ్యూస్ తాగిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో మంచి మోషన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాన్స్టిపేషన్ వదిలేస్తుంది.
ఓకే.
రెస్పిరేటరీ బాగా యాక్టివ్గా ఉండడం వల్ల అంటే సమయానికి దాని time four thirty to five thirty respiratory యాక్టివ్గా ఉండేది. అంటే మనం ఇన్హేల్ ఎక్స్హేల్ బ్రీతింగ్ చేస్తే five thirty to six thirty elimination, large intestines యాక్టివ్గా ఉంటాయి.
ఓకే.
మనం ఆ సమయంలో లేకుండా పడుకుని ఉంటే మరి ఆ వ్యవస్థ ఏం చేయాలి, ఇబ్బంది పడుతుంది. అందుకని కాన్స్టిపేషన్, కాన్స్టిపేషన్ ఉంటే ఆస్తమా వస్తుంది, ఆస్తమా ఉంటే కాన్స్టిపేషన్ వస్తుంది. ఇది రిలేట్ అయి ఉంటుంది.
ఓకే.
మునక్కాడ తీసుకోవడం వల్ల ఈ రెండు సమస్యలకి, మలబద్ధక సమస్యకి ఊపిరితిత్తుల సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది.
ఓకే.
అలాగే ఆవిడకంటే ఎక్కువ రోజులు ఉండడం వల్ల ఇన్ఫెక్ట్ అవుతున్నాయి కాబట్టి, ఇన్ఫెక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి బీరకాయ రెగ్యులర్గా తీసుకుంటే బాడీలో ఇదే కాదు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తగ్గుతుంది. తొక్కతో సహా వంద గ్రాములు బీరకాయ ముక్క తీసుకోవాలి జ్యూస్గా.
ఓకే. ఓకే, బీరకాయ జ్యూస్ ఒకటిను మీరు ములక్కాయ జ్యూస్ రెండు తీసుకుంటే కనుక మీకున్న ప్రాబ్లం అనేది తీరిపోతుందండి.
మునక్కాడ.